ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు కీలక దశకు చేరుకుంది. కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పటికే కోల్కతా నైట్ రైడర్స్ ఫైనల్కు చేరగా మరో రెండు జట్లు ఫైనల్ బెర్త్ కోసం తలపడుతున్నాయి. రేపు జరగబోయే క్వాలిఫైర్ టూలో విజేతగా నిలిచే జట్టు టైటిల్ రేసులో నిలవనుంది. క్వాలిఫైర్ వన్లో ఓడిన సన్ రైజర్స్ హైదరాబాద్, ఎలిమినేటర్ మ్యాచ్ విజేత రాజస్థాన్ రాయల్స్ మధ్య క్వాలిఫైర్ టూ మ్యాచ్ జరుగుతుంది. అయితే అదృష్టం కలిసి వస్తే ఈ మ్యాచ్ ఆడకపోయినా సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్కు చేరవచ్చు. అయితే చెన్నైలో వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో అభిమానుల్లో కొన్ని ప్రశ్నలు మొదలవుతున్నాయి. ఒకవేళ సన్ రైజర్స్ హైదరాబాదు, రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగే క్వాలిఫైర్ టూ వర్షం కారణంగా రద్దయితే ఏం జరుగుతుంది? ఫైనల్కు ఎవరు వెళ్తారు అని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకవేళ రేపు హైదరాబాద్ రాజస్థాన్ మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడితే ఓవర్లను కుదించి ఆడించే ప్రయత్నం చేస్తారు. భారీ వర్షం కురిసి మ్యాచ్ నిర్వహించలేని పరిస్థితి ఉంటే శనివారం అంటే మే ఇరవై ఐదున జరుగుతుంది. గత ఐపీఎల్ సీజన్లో కేవలం ఫైనల్కు మాత్రమే రిజర్వ్ డే ఉండగా ఈ సీజన్ మొత్తం నాలుగు ఐపీఎల్ ప్లే ఆఫ్ మ్యాచ్లకు రిజర్వ్ డే ఉంది. అయితే శనివారం కూడా వర్షం కురిసి మ్యాచ్ రద్దయితే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ నేరుగా ఫైనల్కు చేరుకుంటుంది. అయితే ఐపీఎల్ నిబంధనల ప్రకారం వర్షం కారణంగా ఏదైనా మ్యాచ్ రద్దయితే ఇరు జట్లకు చెరో పాయింట్ లభిస్తుంది. మరి ప్లే ఆఫ్ మ్యాచ్లకు వర్షం అడ్డుపడితే పాయింట్ టేబుల్లో పరిగణనలోకి తీసుకుంటారు. ఏ జట్టు అయితే ఎక్కువ పాయింట్లను కలిగి ఉంటుందో ఆ టీంను విజేతగా ప్రకటిస్తారు. అంటే క్వాలిఫై టూ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయితే పాయింట్ల పట్టికలో రాజస్థాన్ కంటే మెరుగైన స్థానంలో ఉన్న సన్ రైజర్స్ నేరుగా ఫైనల్కు చేరుతుందన్నమాట. కాబట్టి ఆర్ఆర్ను ఓడించి సన్ రైజర్స్ ఫైనల్కు చేరుతుందో లేక వర్షమే హైదరాబాద్ను ఫైనల్కు చేరుస్తుందో చూడాలి. వర్షమేమీ లేకుండా మ్యాచ్ సజావుగా సాగి ఒకవేళ కమిన్స్ సేనను శాంసన్ బృందం ఓడిస్తే మాత్రం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ కోల్కతా రాజస్థాన్ మధ్య జరుగుతుంది.